హాయ్ అండి, MRL varieties అండి. ఈ శారీస్లో మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే కనుక వాట్సాప్ మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈ శారీస్ కాస్ట్ ఎంతో తెలియజేస్తాము. చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటాయండి. దీనిలో మీకు ఏ శారీ నచ్చినా సరే కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి పెడితే కాస్ట్ ఎంతో వాట్సాప్ ద్వారా తెలియజేస్తాము. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. చాలా తక్కువ రేట్లకే మీకు ఇస్తాము. ఈ వీడియో చూసిన మీరందరూ కూడా తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి. శారీస్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటాయండి. మరి మీ అందరూ తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.